దేవునికి ఇవ్వకుండా, దేవుని ప్రేమ లేకుండా, దేవునిని గనపరచకుండా నువ్వెన్నన్నా చేయి, చివరికి మిగిలేది దరిద్రమే. అదే దేవుణ్ణి ప్రేమించు, నువ్వు దేవునికి ఇవ్వు, నీ సమయాన్ని ఇవ్వు, నీ హృదయాన్ని ఇవ్వు, నువ్వు దేవుని దగ్గరకు రా. నీ దగ్గర రూపాయి లేదా పర్వాలా, నువ్వు రూపాయి లేదు, ఇవ్వలేని స్థితిలో ఉన్నావు, ఇవ్వకపోయినా దేవుడు బాధపడ్డావు. కానీ నువ్వు దీవించబడు. నువ్వు దీవించబడితే నువ్వు వర్ధిల్లుతావు. వెదజల్లి అభివృద్ధి పొందిన వారు కలరు. అమెరికన్స్ తెల్లాళ్ళంతా ప్రపంచమంతా వాళ్ళ సొమ్ము ఎదజల్లారు, కానీ వాళ్ళు ఈనాటికి ధనవంతులుగానే ఉన్నారు, దరిద్రులుగా లేరు. ఈవేళకి దేవుని సేవ కొరకు ఇచ్చే వాళ్ళని చూడండి, వాళ్ళు అంత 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 ఎంతో కొంత ఆశీర్వాదంతోనే ఉంటారు తప్ప దరిద్రంలో ఉండరు. నువ్వు దేవునికి ఇవ్వకుండా, నువ్వు 100 రూపాయలు సంపాదించావు, 10 రూపాయలు దేవునికి ఇచ్చేసేయి, నువ్వు దేవుని బిడ్డవైతే. నువ్వు 1,00,000 రూపాయలు సంపాదించావు, 10,000 దేవునికి ఇచ్చేసేయి. నువ్వు 2 లక్షలు సంపాదించావు, 20,000 ఇచ్చేసేయి. నువ్వు 10 లక్షలు సంపాదించావు, 1,00,000 రూపాయలు ఇచ్చే దేవునికి. ఇంకా నీ ఆశీర్వాదం అంతకంతకు వర్ధిల్లుద్ది. నువ్వు దేవుని యొద్దకు ఆదివారం వచ్చింది, దేవుని దగ్గరకు వచ్చేసేయి, ఆ రోజు దేవునితో గడిపేయి, నీ ఆయుష్కాలం పెరుగుద్ది. అలా కాకుండా నువ్వు డబ్బునే ప్రేమించి డబ్బు వైపే తిరిగావనుకో, నీకు డబ్బు దొరకదు, ఇక్కడ దేవుడు ఉండడు, చివరికి దరిద్రమే మిగులుద్ది. ఇది నేను చెప్పే మాట కాదు, పరిశుద్ధ గ్రంథంలో తేటగా వ్రాయబడిన మాటలు ఇవి. ఇది నా సొంత కవిత్వం కాదు, ఇది ప్రభువు మాటలు. నన్ను ప్రేమించు వారిని ఏం చేస్తానంటున్నాడంటే దేవుడు ఆస్తికి కర్తలుగా చేస్తాడు. ఎట్లా చేస్తాడు? నువ్వేం చేస్తున్నావో అందులో ఆయన నిన్ను దీవిస్తాడు. ఎట్లా దీవిస్తాడు? రోజు రోజుకి దినదినము చెట్టు పెరిగినట్లుగా నీ కుటుంబం ఆశీర్వాదాలతో నింపబడుద్ది. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఒంగోలులో డిసెంబర్ 8వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో డిసెంబర్ 9వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో డిసెంబర్ 10వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో డిసెంబర్ 11వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre దగ్గర, RS road, Kurnool.
Addada లో డిసెంబర్ 14వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
తాడేపల్లిగూడెంలో డిసెంబర్ 15వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
మాచర్లలో డిసెంబర్ 16వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
విశాఖపట్టణంలో డిసెంబర్ 16వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్టణం.
గుంతకల్లులో 17వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
కాకినాడలో డిసెంబర్ 17వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Mohammed Ali street, Gandhinagar, house of prayer church road, Kakinada. ఆదోనిలో December 18వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
నర్సరావుపేటలో డిసెంబర్ 18వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
పెద్ద డోర్నాలలో డిసెంబర్ 18వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, కర్నూలు రోడ్, పోస్టాఫీస్ వెనుక, పెద్ద డోర్నాల.
పాలకొల్లులో డిసెంబర్ 18వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. వినుకొండలో డిసెంబర్ 20వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
గుంటూరులో డిసెంబర్ 21వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
రాజమండ్రిలో డిసెంబర్ 22వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో డిసెంబర్ 22వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, old town, Anantapuram. ఏలూరులో డిసెంబర్ 28వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrigagudem centre, Eluru.
ఈ సహోదరి పేరు మహేశ్వరి. ఈమె గద్వాల్ జిల్లా జల్లాపురం నుంచి రావడం జరిగిందట. ఈ పసిబిడ్డ వాళ్ళ మనవడు, ఈ పిల్లాడికి ఇప్పుడు 4 సంవత్సరాలట.
ఈ పిల్లాడికి మాటలు రావడం లేదు. ఈ కర్నూలు పట్టణానికి ప్రతి నెలా కూడా వస్తూ ఉన్నాం. ఆయన ప్రార్థనలంటే మాకు ఎంతో విశ్వాసం. ఆయన నా మనవడు పట్ల ప్రార్థన చేశాడు, నీ మనవడికి ఖచ్చితంగా దేవుడు మాటలు ఇస్తాడు, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పేసి తైలంతో ఈ బిడ్డ తలను అభిషేకించారట. ప్రార్థించి ఇచ్చిన అంజూర ఫలాన్ని ఈ బిడ్డకి తినిపించారట. ఆశ్చర్యకరుడైన దేవుడు ఈ బిడ్డ స్వరాన్ని ముట్టాడు. ఇప్పుడు చాలా మంచిగా మాట్లాడుతున్నాడు, అన్ని మాటలు కూడా చక్కగా మాట్లాడుతున్నాడయ్యా అని ఈమె సాక్ష్యం చెబుతున్నారు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.